మన నాయకుడు రాష్ట్రాలతో సంబంధం లేదు, నా మాదిగ జాతి దేశంలో ఎక్కడున్న నా మాదిగ జాతి అని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞత చెప్పడానికి వచ్చిన నా ఆప్త మిత్రుడు మా అన్న బ్రహ్మన్న మాదిగ గారికి, ఎస్సీసెల్కి సంబంధించిన నాయకులు ఎంతోమంది కూడా ఉన్నారు. కానీ మరి ముఖ్యంగా ఒక నాయకుడి గురించి చెప్పాలి. వాస్తవానికి బహుజన నాయకుడే కానీ హనుమంతన్న మాదిగాని మనం పిలుచుకోవాల్సిన రోజు ఈ రోజు వచ్చింది. ఈ రోజు ప్రీతం మాదిగ ఈ వేదిక మీద ఉండటానికి కారణం హనుమంతరావు మాదిగ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక యువకుడిగా ఢిల్లీలో అడుగు పెడితే ఇంట్లో ఆశ్రయం ఇచ్చి తిండి పెట్టి ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ అయ్యేదాకా నా చెయ్యి వదలలేదు మా హనుమంతన్న. వేదిక మీద ఉన్న వివిధ ఎస్సీ ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులు మా ప్రభాకర్ అన్న, మా మైసన్న, వేదిక ముందు ఎంతో మంది నాయకులు కూర్చున్నారు. అరచేతు అడ్డం పెట్టి సూర్యుణ్ణి ఆపడం ఎంత కష్టమో ఎదిగే నాయకుణ్ణి ఆపడం కూడా అంతే కష్టం. ఎంతమంది అడ్డొచ్చినా, ఎంతమంది వద్దనుకున్నా, ఎంతమంది ఫోన్లు చేసి రావద్దని చెప్పినా ఈ రోజు సభ గ్రాండ్ సక్సెస్ అయ్యింది అని అంటే నిజమైన నిక్కార్సైన మాదిగలు ఇక్కడ కూర్చొని ఉంటే ఆ గట్టునుంటావా ఈ గట్టునుంటావా అంటే ఈ గట్టులో న్యాయం ఉందని చెప్పి వచ్చిన నా మాదిగ జాతి ముద్దు బిడ్డలకు శిరస్సు వంచి ధన్యవాదాలు చెప్తున్నా మిత్రులారా. మూడు దశాబ్దాల ఉద్యమం, దానికంటే ముందు పంజాబ్ రాష్ట్రంలో మొదలైన అసలు సిసలైన ఉద్యమం. ఆనాడు పంజాబ్ హర్యానా రాష్ట్రంలో దళితులకు జరిగే అన్యాయాల మీద పోరాడితే లోకూర్ కమిషన్ నియమించి ఆనాడే చరిత్ర సృష్టించింది కాంగ్రెస్ పార్టీ. దాని తర్వాత రెండు వేల ఏడులో ఉషా మెహ్రా కమిషన్ వేసింది. ఆ కమిషన్ ద్వారానే ఈ రోజు వర్గీకరణ వచ్చిందని చెప్పడానికి ఎక్కడ కూడా మనం వెనకాడొద్దు మిత్రులారా. నైన్టీన్ నైన్టీ ఫోర్లో ఉద్యమం స్టార్ట్ అయింది. నైన్టీన్ ఎయిటీ త్రీలో మా హనుమంతన్న యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్. మా అన్న ఎక్స్పీరియన్స్ ముందు ఎంతో మంది తల వంచిండ్రు. ఈ ఉద్యమాన్ని దగ్గరుండి చూసిండు మా హనుమంతన్న. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, దాని తర్వాత తెలంగాణ రాష్ట్రం, ఎన్నో కీలక మలుపులు. నాకు తెలిసి ఎస్సీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను కూడా పోరాడకపోయి ఉండొచ్చు. పంజగుట్టాలోని విగ్రహం పెట్టడానికి హనుమంతన్న తన డబ్బులతో విగ్రహాన్ని తీసుకొస్తే ఆ విగ్రహాన్ని తరలిస్తుంటే రోడ్డు మీద బైఠాయించి జైలులో జైలు జీవితం అనుభవించింది హనుమంతన్న. ఈ రోజు ఎంతో మంది దళిత నాయకులను పోయి గదమ పట్టుకొని అన్న రండి కృతజ్ఞత చెప్తా అన్నా కూడా చాలా మంది ఈ రోజు వాళ్ళ పనులలో వాళ్ళు రాలేకపోయారు. కానీ ఓ బహుజన నాయకుడు ఈ రోజు దళితులకు నేను అండగా ఉంటా, బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నందుకే హనుమంతరావు ఉన్నాడు, నేను తప్పకుండా ఈ మీటింగ్కి వస్తానని చెప్పి అన్న వచ్చిండు. అన్నకు పాదాభివందనాలు చేయాల్సిన అవసరం ఉంది మిత్రులారా, వారికి కృతజ్ఞత చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిగా చట్టం చేసింది. ఆంధ్రప్రదేశ్లో కేవలం అక్కడ ఆర్డినెన్స్ చేసి చేసినప్పటికీ బ్రహ్మణ మాదిగ గారు నన్ను ఒంగోలుకి ఆహ్వానించారు. ఈదుమూడిలో ఎంఆర్ ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలైన రోజున ఓ భారీ బహిరంగ సభకు నన్ను పిలిచిండ్రు. ఆడికి వెళ్తే వేలాది జనాలలో ఆ రోజే అనుకున్నాం, తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞత చెప్పాలి, ఎవరు అన్నా కాకపోయినా మనము తప్పకుండా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుచుకునే విధంగా మనం ముందటికెళ్ళాలని చెప్పి ఆనాడు డిసైడ్ చేసుకున్నాం. అది ఈ రోజు ఇక్కడ ఆవిర్భావం అయింది మిత్రులారా. చాలా బాధ కలుగుతుంది. వాస్తవానికి ఆ ఉద్యమానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంతో మంది నాయకులు ఆనాడు ధర్మయుద్ధ సభ జరిగిందంటే కూడా వాస్తవానికి దానికి కారణం రేవంత్ రెడ్డి గారు. ఈరోజు ఎవరైతే తింటింటి వాసాలు కమిటీ వాళ్ళు ఉన్నారో ఈరోజు మనువాదమా అంబేద్కర్ వాదమా అంటే మనువాదం వైపు ప్రయాణం చేద్దామని చెప్పి ఎవరైతే ముందరికి వెళ్తున్నారో వారిని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఏ మనువాదం అయితే మనల్ని బడ్డల్లోకి రానివ్వలేదో, గుళ్ళల్లోకి రానివ్వలేదో ఆ మనువాదం కాళ్ళ దగ్గర ఈ రోజు వాళ్ళేసే ఎంగిలి మెతుకుల కోసమని కక్కుర్తి పడుతున్నారంటే, నా జాతిని తాకట్టు పడుతున్నారంటే మిత్రులారా మనం మేల్కోవాల్సిన అవసరం ఉంది, వారిని కూడా తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది, మన జాతి నుంచి వెలేయాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్పడానికి వచ్చిన మిత్రులారా, ఈ ఉద్యమం వాస్తవానికి మనకు చదువులో, ఉద్యోగ అవకాశాలలో రిజర్వేషన్లు అవసరం ఉంటాయి. కానీ ఏ మిత్రులైతే ఈ రోజు మనువాదం దిక్కున్నారో ఆ మిత్రులు మనకు ఎక్కడైతే ఉద్యోగాలు రావాలో ఆ ఉద్యోగాలు రావాల్సిన ప్రభుత్వ రంగ సంస్థలు ఆనాడు మా నాయకులందరూ కలిసి తయారు చేసిన ఎల్ఐసి, బిహెచ్ బిహెచ్ఎల్ దగ్గర నుంచి మొదలు పెడితే, రైల్వే స్టేషన్లు, పోర్టుల దగ్గర నుంచి మొదలు పెడితే మనకు ఉద్యోగాలు ఎక్కడ రావాలో వాటన్నింటినీ కూడా తీసుకెళ్లి ప్రభుత్వ పరంగా ఉన్న వాటన్నింటినీ ప్రైవేట్లకు అమ్ముతుంటే మనకు ఉద్యోగాలు ఎక్కడ వస్తాయి మిత్రులారా? మన రిజర్వేషన్లు పూర్తి స్థాయిగా మనకు తెలియకుండా ప్రైవేటీకరణ చేసుకుంటూ మన ఆస్తులను అమ్ముకుంటూ ఈ రోజు వాళ్ళు పబ్బం కట్టే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు పూర్తి స్థాయిగా మన రిజర్వేషన్లు గుంజే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వారి దిక్కే ప్రయాణం చేద్దామని ఎవరైతే తిండి పెట్టిన ఈ ఉద్యమం ఉందో, ఏ ఉద్యమం ద్వారా అయితే ఈ మూడు దశాబ్దాల నుంచి కాలమెల్ల తీసుకున్నారో వారు ఈ రోజు మాదిగ జాతిని పూర్తి స్థాయిగా మళ్ళా మనువాదం దిక్కు మలిపించే ప్రయత్నం చేస్తున్నారు.
నా దగ్గర బ్రహ్మణ మాదిగ గారు వచ్చినారు, అన్నా మరి ఈ విధంగా ఉందన్న పరిస్థితి, మనం ఏం చేద్దామన్నా, పూర్తి స్థాయిగా మనువాదం దిక్కు వెళ్ళే ప్రయత్నం ఉందన్నా, చాలా ప్రమాదంలో ఉందన్నా, మన జాతి ప్రమాదంలో ఉందన్నా, వీళ్ళు పూర్తి స్థాయిగా ఎవరైతే ప్రభుత్వం ద్వారా ఇచ్చినారో వారికి కృతజ్ఞత చెప్పే దాంట్లో కూడా లేరన్నా, మనం తప్పకుండా చేయాలంటే బ్రహ్మన్నకు ఆ రోజే చెప్పిన, అన్నా వెనకడుగేయకు, నువ్వు ముందడుగేయి, నీతో పాటు నేనుంటా, నీ చెయ్యి పట్టుకుంటా, పూర్తి స్థాయిగా తెలంగాణ రాష్ట్రంలో ఇద్దరము అన్నదమ్ములుగా కలిసి కృతజ్ఞత చెప్తామని చెప్పి చెప్పిన మిత్రులారా, చాలా బాధ కలుగుతుంది. ఈరోజు అక్కడ సుప్రీంకోర్టులో తీర్పు రావుడు రావుడే ఇక్కడ అసెంబ్లీలో చర్చ పెట్టించి ఇమీడియట్గా ఇక్కడ మనం బిల్లు పాస్ చేసుకున్నాం, ఒక కమిషన్ ఏర్పాటు చేసుకున్నాం, ఆ కమిషన్కి సమయం ఇచ్చినాం, ఆ సమయం ద్వారా వెంటనే మనం ఇక్కడ బిల్లు ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు నీ వాటా ఎంతనో నా వాటా ఎంతనో, నీ వాటా నీకుంటుంది, నా వాటా నాకుంటుంది. మా నాయకుడు రాహుల్ గాంధీ గారు కేంద్రంలో ఈరోజు జితనే భాగీదారి ఉతనే హిస్సేదారి, మీరు ఎంతమంది ఉన్నారో మేమెంతమంది ఉండాలి, కేవలం దళితులే కాదు బీసీలకు కూడా రిజర్వేషన్ రావాలి నలభై రెండు శాతం అని చెప్పి ఈరోజు పోరాటం చేసేది పూర్తి స్థాయిగా ప్రజల గురించే కాబట్టి వారికి కృతజ్ఞత చెప్పాల్సిన అవసరం ఉంది. కృతజ్ఞత చెప్పుకోవాల్సిన అవసరం ఎందుకుంది అని కూడా ఆలోచిద్దాం మిత్రులారా. ఆనాడు వాస్తవానికి రెండు వేల ఏడులో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వంకి తీసుకుపోయి మన్మోహన్ సింగ్ గారి దగ్గర కూర్చోబెట్టి వారి ద్వారా ఉషా మెహ్రా కమిషన్ ఏర్పాటు చేసింది ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కాదా అని చెప్పి ఒకసారి అందరిని అడుగుతున్నాం మిత్రులారా. ఎన్నో దశాబ్దాల పోరాటం, ఈ దశాబ్దాల పోరాటంలో అతి ఎక్కువ కీలకంగా వెనకాల నిలుచుంది కూడా పూర్తి స్థాయిగా కాంగ్రెస్ పార్టీ ఉంది. ఆ కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తాం మిత్రులారా. ఈరోజు కేవలం జాతి పేరు చెప్పుకొని ఈరోజు వారికి పదవులు తీసుకొని బిరుదులు తీసుకొని ఈ రోజు మనల్ని తొక్కేస్తా అంటే చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు. నా మాదిగ జాతికి ఏదైనా జరిగినా, వారికి ఏమన్నా అడ్డొచ్చినా, ఓ తమ్ముడిగా వాళ్ళ కాలుకు ముళ్ళు గుచ్చుకున్నా పంటితో వెనక కూడా తీయడానికి కూడా వెనకాలని చెప్పి మీ అందరు తెలియజేస్తాం మిత్రులారా. ఓ యువకునిగా నాకు అవకాశం వచ్చింది. ఈరోజు ఓ యువకునిగా ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ అయినా, నాయకుల అండదండలతోనైనా, మీ అందరి సపోర్ట్తోనైనా తప్పకుండా మనం ప్రతి ఒక్క పల్లె పల్లెలో గ్రామ గ్రామంలో మా బ్రహ్మన్న కేవలం ఈ రవీంద్ర భారతిలో మీటింగ్ పెట్టి ధన్యవాదాలు చెప్పి ఆంధ్రప్రదేశ్ పోతా అంటే మిమ్మల్ని పోనీయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా. మీరు గడప గడప తిరగాలి, తెలంగాణ రాష్ట్రంలో ఊరూరు తిరగాలి, తిరిగి రేవంత్ రెడ్డి గారు చేసిన ఈ బిల్లుని మహత్తరమైన కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకెళ్లి గ్రామ గ్రామాలలో మనం కృతజ్ఞత సభ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దానికి గాను మీరు ఎక్కడ పెట్టినా కార్యక్రమము తప్పకుండా నేను మీతో పాటు వస్తా అని చెప్పి కూడా మీకు నేను మాటిస్తున్న మిత్రులారా. నా మాదిగ జాతిని పైకి తీసుకురావడానికి పూర్తి స్థాయిగా ఓ తమ్ముడిగా మీతో ఉంటా అని చెప్పి నేను మాటిస్తాను మిత్రులారా. వాస్తవానికి కూడా నిన్నటి నుంచి చూస్తున్నా, మీరు పోవద్దు, మీరు రావద్దు, అరే కూసేగాడిద వచ్చి మేసేగాడిద చెడిపిందట. అరే మీరన్నా చేయరు, మీరు చేయమంటే మీకు చేత కాదు, చేతనైనా చేయనియరు. మాదిగ జాతిలో ఏనాడు కూడా ఈ విశ్వాసం అనేది మా బ్లడ్లోనే ఉంది. మేము విశ్వాసంతో ఈ రోజు ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ వచ్చిన నా ప్రతి ఒక్క మిత్రుడు జాతికి అంకితమైన మిత్రుడు. మీ అందరికీ కూడా నేను పదవి ఇవ్వాలి, ఓ బిరుదు ఇవ్వాలంటే మీరందరూ కూడా నా గుండెలలో ఉంటారు. ఎందుకంటే నిజమైన విశ్వాసమైన వాళ్ళు ఈ హాల్లో కూర్చొని ఉన్నారని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతున్నా మిత్రులారా. రేవంత్ రెడ్డి గారు ఐదు మంది మంత్రులతో ఓ కమిటీ వేసినారు. ఆ కమిటీ వేసి మీ అందరి దగ్గర నుంచి ఆ రోజు స్వీకరించింది. పూర్తి స్థాయిగా ఎవరికి ఏ కష్టం ఉంది, ఏ జిల్లాలో ఏ కష్టం ఉంది పూర్తి స్థాయిగా మీ దగ్గర నుంచి తీసుకొని ఆ కమిషన్ రిపోర్ట్ ద్వారా ఈరోజు మనకి వర్గీకరణ వచ్చింది. వచ్చిన తర్వాత ఇది ఇట్లా కాదు, అది ఎట్లా కాదు, నేతకాళ్ళు ఇక్కడ ఉండాలి, వీళ్ళు అక్కడ ఉండాలి అని చెప్పి మళ్ళీ తిరకాసు పెట్టే ప్రయత్నం చేసి, సరే మీరు అన్నట్టే కమిషన్ రిపోర్ట్ ఇచ్చేటప్పుడు ఏం చేసినారు అని అంటే ఆ రోజు ఏం చేయలేదు. సరే ఈ రోజు వర్గీకరణ ఇచ్చినందుకు కనీసం నోటు నుంచి ఓ ధన్యవాదం కూడా రావట్లేదు అని అంటే మీరు ఏ విధంగా తిన్న కంచంలోనే ఎరుగుతున్నారో ఈ రోజు మీ నిజ స్వరూపం ఏందనేది ఈ రోజు అర్థమవుతుంది మిత్రులారా. నా మాదిగ జాతి మొత్తం మేల్కొంది. నా మాదిగ జాతి ఈ రోజు పాతకాలం లెక్క లేదు. నా మాదిగ జాతి నాయకులు ఈ వర్గీకరణ వచ్చిన తర్వాత తప్పకుండా ఈ ప్రభుత్వ రంగ సంస్థలలో వచ్చే ప్రతి ఒక్క కాంట్రాక్ట్లో కూడా మనందరికీ భాగస్వామ్యం వచ్చే విధంగా రేవంత్ అన్నతోనే మాట్లాడతా, మనం కాంట్రాక్టర్లను కావాలి, ఉద్యోగస్తులం కావాలి, మనమందరం కూడా ఆర్థికంగా పైకి రావాలి. దానికి గాను ఈ వర్గీకరణను మనం అడ్డం పెట్టుకొని తప్పకుండా మనం ఆర్థికంగా పురోగతి చెందుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం మిత్రులారా. హనుమంతులకి చాలా ప్రోగ్రామ్స్ ఉండే, కానీ వాస్తవానికి నన్ను నిల్చోబెట్టి నన్ను ఎన్నోసార్లు నా విద్యార్థి సంఘ రాజకీయాలలో నేను ఓటమి చెందిన దశలో అన్నకు పైన జరిగిన అన్యాయాన్ని చెప్తే వెంటనే నన్ను రాహుల్ గాంధీ గారి దగ్గర తీసుకెళ్లి నాకు న్యాయం చేసే దశలో మా హనుమంతన్న ఉండే. ఇటువంటి వాళ్ళు ఉన్నందుకే ప్రీతంగాడు పొట్టోడైనా ఇది ధైర్యంగా నిల్చొని గట్టిగా మాట్లాడుతున్నాడు. ఎవడొచ్చినా కూడా ఎంటిక కూడా పీకలేనన్న ఓ ధైర్యం. ఎందుకంటే మాకు ఇటువంటి నాయకులు ఉన్నారు మిత్రులారా, ఎవరికి భయపడేది లేదు. మాకు నేర్పించింది నాయకులు ఒకటే, నిజాన్ని నిజంగా మాట్లాడు, అబద్ధాన్ని నిల్చోబెట్టి కడిగే అని చెప్పింది. కాబట్టే ఈ రోజు నిజాన్ని నిక్కర్సుగా మాట్లాడుతున్నాం. ప్రభుత్వానికి కృతజ్ఞత చెప్పాల్సిందే, చెప్పి వారు కూడా ప్రజాక్షేత్రంలో రావాల్సిందే. వీరు ఈరోజు మాదిగలను అడ్డం పెట్టుకొని, ఎంఆర్పిఎస్ జెండాను అడ్డం పెట్టుకొని ఈ రోజు మతతత్వ పార్టీలకు వత్తాసు పలుకుతున్నారు. ఈ వత్తాసు పలికే వారందరినీ కూడా మీరందరూ గమనించాలి. వచ్చినప్పుడు అడగాలి, ఏమైందయ్యా మా ఉద్యోగాలు, అకౌంట్లో పదిహేను లక్షలు ఇస్తాన్నారు మరి ఈ పార్టీ వాళ్ళు ఎక్కడి నుంచి చేసిండ్రయ్యా అని అడగాలి. మన ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే అమ్మిండ్రో వాటిని మళ్ళీ ప్రభుత్వ పరం చేయమని అడగాలి. దాంట్లో వచ్చే ఉద్యోగాలలో వర్గీకరణ అమలు చేయమని చెప్పాలి. మరి ఈ రోజు అంత దగ్గర మిత్రుడే మీకు మీ కిషన్ రెడ్డి గారు, అంత దగ్గర మిత్రుడే మీకు మీ అమిత్ షా గారు, అంత దగ్గర మిత్రుడే మీకు మీ నరేంద్ర మోదీ గారు. మరి కేవలం తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో ఎందుకు అయింది వర్గీకరణ?
పద్దెనిమిది రాష్ట్రాలలో బీజేపీ ఉందే, ఏ ఒక్క రాష్ట్రంలో కూడా వర్గీకరణ ఎందుకు కాలేదు? అక్కడ ఉన్న చమార్లు మా మాదిగలు కాదా అని చెప్పి అడుగుతున్న మిత్రులారా, దీన్ని కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. అసమానతలు అనేది కేవలం తెలంగాణలో లేవు మిత్రులారా, దేశవ్యాప్తంగా ఉన్నాయి. మా హనుమంతన్న ఉత్తరప్రదేశ్కి ఇన్ఛార్జ్ చేసిండు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో దళితుల మీద అత్యంత ఘోరంగా ఈ రోజు అత్యాచారాలు జరుగుతున్నాయి. ఈ రోజు నేషనల్ క్రైమ్ రిపోర్ట్ బ్యూరో ప్రకారము దళితుల మీద ఎంత అట్రాసిటీస్ ఉన్నాయంటే అది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. ఆ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనే మరి మీరు ప్రభుత్వం అధికారంలో ఉందే, అక్కడ నా చమార్లకు, అక్కడ నా జాటర్లకు ఎందుకు మీరు వర్గీకరణ ఇవ్వట్లేదు? మీకు దమ్ము ధైర్యం ఉంటే, సిగ్గు శరం ఉంటే పోయి మీరు జాతీయ ఎంఆర్పిఎస్ అంటారు కదా, ఆల్ ఇండియా ఎంఆర్పిఎస్ అంటారు కదా, పదండి పోదాం, నేను కూడా వస్తా. మీకు హిందీ రాకపోతే హిందీలో మాట్లాడతా, ఇంగ్లీష్ రాకపోతే ఇంగ్లీష్లో మాట్లాడతా. మనం మన వర్గీకరణ మన చమార్లకు జాటర్లకు కూడా ఇప్పించుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరొకసారి నిక్కార్సైన నాయకులు నా మొదట ఉన్నారు, మీ అందరికీ కూడా పాదాభివందనాలు చేస్తున్నా. ఇదే విధంగా నిజము నిజము వైపు ఉండి నడిచే నాయకులతో పాటు ఓ తమ్ముడిగా నేను ఉంటాను మీకు మాటిస్తూ ఈ ఉద్యమాన్ని, ఈ కృతజ్ఞతని ప్రతి ఒక్క గ్రామానికి తీసుకుపోయే దశలో మీతో పాటు నేను ఉంటానని మాటిస్తూ సెలవు తీసుకున్న మిత్రులారా, మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్న మిత్రులారా. జై కాంగ్రెస్, జై భీమ్.
అన్నగారికి ధన్యవాదాలు.